Hi friends, welcome to our channel. నా పేరు పోకల వెంకటేశ్వర్లు, అడ్వకేట్. ఈరోజు టాపిక్లో మనము ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ two thousand one గురించి మనం డిస్కస్ చేసుకుందాము. అసలు ఈ అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ అంటే ఏమిటి, దీనివల్ల అడ్వకేట్స్కి ప్రయోజనాలు ఏమేమి ఉన్నాయి, ఏ ఏజ్ వారు ఈ యొక్క అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్కి అప్లై చేసుకోవచ్చు, ఏజ్ లిమిట్ దాటిన వారు ఎంత అమౌంట్ పే చేయాలి, దానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అనే దాని గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాము. ఈ అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ ద్వారా ప్రాక్టీస్లో ఉన్నటువంటి అడ్వకేట్స్ ఏదైనా జరిగి మరణించినట్లయితే వాళ్ళ యొక్క నామినీకి గవర్నమెంట్ వారి నుంచి ఫోర్ ల్యాక్స్, అట్లానే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి ఫోర్ ల్యాక్స్ కలిపి ఎనిమిది లక్షలు అనేది ఇవ్వటం జరుగుతుంది. గతంలో అయితే ఫోర్ ల్యాక్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అడిషనల్గా గవర్నమెంట్ వారి నుంచి కూడా ఫోర్ ల్యాక్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది అనమాట. కాకపోతే దీనికి ఏజ్ లిమిట్ ఉంటుంది. గతంలో అయితే ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఇచ్చారు. ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అరవై ఏళ్ల వరకు ఇప్పుడు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చి, కాకపోతే అడిషనల్ ఛార్జ్ అనేది ఇప్పుడు చేయటం జరుగుతుందన్నమాట. ఆ అమౌంట్ని కానీ పే చేసుకుంటే అటువంటి వారు ఈ యొక్క వెల్ఫేర్ ఫండ్ని కూడా వాళ్ళు ఇప్పుడు అమౌంట్ కట్టుకోవచ్చు. కాకపోతే దానికి ఏజ్ ఒక్కసారి మనము చెప్పుకుందాం, ఏ ఏజ్ వాళ్ళు అనేది ఇప్పుడు పెట్టుకోవచ్చు అని. మినిమం ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళైతే ముప్పై వేల రూపాయలు అనేది మనం అమౌంట్ అనేది అడిషనల్గా ఫీజు పే చేయాలి వెల్ఫేర్ ఫండ్కి. అట్టనే నలభై ఒక్క సంవత్సరం నుంచి నలభై ఐదు సంవత్సరాలు వయసు కానీ ఉన్నట్లయితే వాళ్ళు ముప్పై వేల రూపాయలు పే చేయవలసి ఉంటుందన్నమాట. అట్లానే నలభై ఆరు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు మధ్య ఉన్నట్లయితే నలభై వేల రూపాయలు అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్కి అడిషనల్గా పే చేయవలసి ఉంటుంది. అట్టనే యాభై ఒక్క నుంచి యాభై ఐదు సంవత్సరాలు వయసుగా ఉన్నట్లయితే వాళ్ళు నలభై ఐదు వేల రూపాయలు పే చేయవలసి ఉంటుంది. అట్టనే యాభై ఆరు సంవత్సరం నుంచి అరవై ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళైతే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అనేది పే చేయవలసి ఉంటుంది. ఇట్లా పే చేసిన తర్వాత వారికి అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్లో వాళ్ళు కూడా సభ్యత్వం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దానివల్ల వచ్చే బెనిఫిట్ ఏందనేది చూద్దాము. మనము అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ తీసుకున్న తర్వాత ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి చనిపోయినట్లయితే నామినీకి ఇందా చెప్పుకున్నట్లుగా నాలుగు లక్షలు గవర్నమెంట్ నుంచి, అట్లానే పదివేల రూపాయలు కర్మకాండలకు కూడా పే చేస్తారనమాట. ఇంకా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ఫోర్ ల్యాక్స్ అనేది తర్వాత పే చేస్తారు. దీంతోపాటు మనకి మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా పే చేస్తారు. మినిమం యాభై వేల వరకు మెడికల్ బిల్లు కూడా మనం పెట్టుకొని తీసుకోవచ్చు అనమాట. ఇక అట్లానే మనకి ఇంకా లైబ్రరీ లైబ్రరీ లోన్స్ కూడా ఇస్తారు. ఇప్పుడు జూనియర్ న్యాయవాదులు ఎవరైతే ఐదు సంవత్సరాలు మినిమం ప్రాక్టీస్ తగ్గకుండా ఉన్నవాళ్ళు ఉంటే పదివేల వరకు మళ్ళీ ఒక అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ ద్వారా వాళ్ళు లోన్ తీసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. అట్లానే రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఉంది. అంటే మినిమం ఏ న్యాయవాది అయితే ముప్పై ఐదు సంవత్సరాల ప్రాక్టీస్ ఉండి తర్వాత అతను కానీ రిటైర్మెంట్ తీసుకున్నట్లయితే ప్రతి సంవత్సరము మూడు వేల చొప్పున ఈ యొక్క బార్ కౌన్సిల్ ఆఫ్ దాని నుంచి, ఇండియా నుంచి అట్లానే మనకి మినిమము మూడు వేల రూపాయల వరకు వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది ఇవ్వటం జరుగుతుందన్నమాట. అంటే ఇవన్నీ కూడా మనకి కొంతమందికి తెలియవు అన్నమాట పూర్తిగా దీనివల్ల వచ్చే బెనిఫిట్ ఏందని. ఇక ఇది ఎప్పుడుతో అప్లై చేసుకోవాలంటే ప్రజెంట్ డేట్ అనేది దాటిపోయిందనమాట. లాస్ట్ డేట్ వచ్చేసి పదహారు పదకొండు ఇరవై నాలుగు వరకు అప్లై చేసుకునే అవకాశం ఇచ్చున్నారు. ఇప్పుడు డేట్ దాటిపోయింది కాబట్టి మీరు నెక్స్ట్ ఇయర్కి మీరు చూసుకొని ఆ టైంకి ఇంకా ఎవరైనా పే చేసుకోకుండా ఉన్నట్టయితే కొంచెం ఇబ్బంది. ఈ అమౌంట్ కూడా సడన్గా పెంపొందించారు కాబట్టి మనం ఆ అమౌంట్ కొంతమంది కట్టుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేసుకోండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లానే మీరు లైక్స్ చేయటం ద్వారా, సబ్స్క్రైబ్ చేయటం ద్వారా, చూడటం ద్వారా నేను కూడా మంచి మంచి టాపిక్స్ అనేది మీ ముందరికి తీసుకొని వస్తాను. మంచి మంచి వీడియోస్ అనేది చేస్తాను అనమాట. Thank you friends.